Audio Jungle.
ఒక విశ్వాసిగా దేవుని మందిరానికి వచ్చినప్పుడు, దేవుని తెలుసుకున్నప్పుడు మన పునాది గట్టిగా ఉంటే మందిరాన్ని వదిలిపెట్టలేము. మన పునాది గట్టిగా ఉంటే శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మనము దేవుణ్ణి విడిచిపెట్టలేము. పునాది గట్టిగా ఉండాలి. సంఘాన్ని వదిలిపెట్టే వాళ్ళు ఉంటారు పునాది గట్టిగా లేక. పాస్టర్ గారి మీద అడిగే వాళ్ళు ఉంటారు పునాది గట్టికి లేక. సోది చెప్పించుకునే వాళ్ళు ఉంటారు పునాది గట్టికి లేక. ఇక పునాది గురించి మీకు చెప్పాలంటే, ఒక ఇల్లు కట్టేటప్పుడు, మరి ఇల్లు కట్టేటప్పుడు ఏనుగు పాదాలని వేస్తూ ఉంటారు. బాగా లోతుగా తవ్వి గట్టిదనం వచ్చిందాకా తవ్వుతారు. గట్టిదనం వచ్చిందాకా తవ్వుతారు. బాగా వినాలి. గట్టిదనం వచ్చిందాకా తవ్వుతారు. ఆ గట్టిదనం వచ్చిన తర్వాత అక్కడి నుంచి పిల్లర్ కానీ బియ్యం కానీ ప్రారంభించటం మొదలు పెడతారు. అప్పుడు ఎన్ని ఎన్ని స్టైర్లు కట్టినా, ఎంత స్థాయిలో ఉంటూ ఉన్నా గాలికి కానీ, తుఫానుకు కానీ, భూకంపాలకు కానీ పొర్రపాటును కూడా బిల్డింగులు పడవు. కారణం ఏంటంటే, భూమి కింద ఎంత గట్టితనంలోకి ఆ లోతుకు వెళితే, లోతుకు తవ్వితే, ఆ గట్టితనం దాకా ఐరన్ వేస్తూ ఉంటే ఆ ఇల్లు కూలదు, ఆ ఇల్లు పడిపోదు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన మాటల ప్రకారం మనము జీవిస్తే, ఆయన మాటల ప్రకారం మనం పునాది వేసుకుంటే మనము దేవుడి నుంచి విడిపించబడం, మనము ఆస్తికర్తలుగా ఉంటాం, మనము గొప్పవారుగా ఉంటాం, మనము ఉన్నతమైన స్థితిలో ఉంటాం. సంవత్సరాలు జరుగుతూ ఉంటూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మన పట్ల ఆయన కార్యాలు నూతన పరచబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే జరగాలంటే ఆయన మాటల మీద మన ఆత్మీయ జీవితం అనే పునాది వేసుకోవాలి. ఆయన మాట అయి ఉండాలి. ఏమిటి ఆయన మాట?
ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాట చెప్పింది చేయటమే ఆయన మాట వినటప్పుడు ఆ పునాది గట్టిగా ఉంటుంది. లోకంలో పడిపోదు, పాపంలో పడిపోదు, లోకాశల్లో పడిపోదు. ప్రియ దేవుని బిడ్డలారా, పునాది గట్టిగా ఉన్నప్పుడు ఎవరు ఊపినా ఊగదు. ఒక సంఘానికి వస్తున్నామంటే ప్రియ దేవుని బిడ్డలారా, పునాది వాక్యం మీద పునాది వేసుకుంటే ఎవరు ఊపినా అదిగో వాక్యములో అలా ఉంది, సినిమాలు చూడకూడదని, అదిగో వాక్యములో అలా ఉంది, చతుర్లు ఆడకూడదని, అదిగో ఆ వాక్యములో అలా ఉంది, కుల ఫీలింగ్ ఉండకూడదని, అదిగో అలా వాక్యములో అలా ఉంది, అమావాస్య దినాలు పాటించకూడదని, ఇదిగో వాక్యములో అలా ఉంది, బొట్టులు పెట్టుకోకూడదని, కొబ్బరికాయ కొట్టకూడదని, వాక్యములో అలా ఉంది అని నీవు వాక్యానుసారంగా నడిస్తే నీ పునాది గట్టి గట్టి పునాది. ప్రతిదానికి వాక్యం, ప్రతిదానికి దేవుడు ఇలా చెప్పిండు, బైబిల్లో ఎలాగుంది, బైబిల్ ప్రకారంగా మనము ఆ పునాది వేసుకోవాలి. ఆయన చెప్పిన మాట ప్రకారం మేము నడవాలి, ఆయన మాట మీద పునాది ఉండాలి. అప్పుడు నువ్వు కదల్చబడవు. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు విడువబడవు. అప్పుడు నీవు అటు ఇటు కదలవు. అవిశ్వాసికి ఇచ్చి పెళ్లి చెయ్యవు, విగ్రహారాధకుడికి పెళ్లి చెయ్యవు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ పునాది గట్టిగా ఉంటే, నీ పునాది గట్టిగా ఉంటే దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఏమిటి ఆయన పునాది గట్టిగా ఉండటం అంటే? ఆయన మాట ప్రకారం, ఆయన మాట మీద ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవటమే పునాది.